హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. Jyothi Kitchen style ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఇంట్లో సులువుగా చాలా టేస్టీగా చేసుకునే రాగి సంగటి. ఈ రాగి సంగటిలోకి కాంబినేషన్ రెండు రకాలు. అదేంటంటే ఒకటి పచ్చిమిరపకాయలు పచ్చడి, రోట్లో దంచకుండానే రోట్లో దంచిన విధంగా పచ్చిమిరపకాయలు పచ్చడి. రెండోది వచ్చేసి పప్పుచారు. పప్పుచారు కాంబినేషన్లోకి రాగి సంగటి బాగుంటుందా జ్యోతి అనుకుంటున్నారా? సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మిమ్మల్ని ఇంట్లో అందరూ మెచ్చుకుంటారు, అంత బాగుంటుంది. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం లెంతీ వీడియో కాకపోతే ఎందుకంటే మూడు రకాలు చేసి చూపించాలి కదా, అందుకని. సో లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఇప్పుడు నేను ఇక్కడ కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పు ఎప్పుడైనా మనం పప్పుచారు చేసేటప్పుడు ఒక 10 నిమిషాల పాటు ముందు కనుక నానబెట్టుకున్నారంటే చక్కగా ఒక 5 విజిల్స్లోనే మనకి పప్పు అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను శుభ్రంగా 1.5 గ్లాసు టీ గ్లాసు కందిపప్పు తీసుకొని 4-5 సార్లు నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకొని పెట్టుకున్నాను. అయితే ఈ లోపల ఇగో ఇక్కడ టమోటాలు చూపిస్తున్నాను చూసారా? మీడియం సైజు టమోటాలు 5 టమోటాలు తీసుకున్నాను నేను ఇక్కడ. పచ్చిమిరపకాయలు వచ్చేసి ఒక 6 పచ్చిమిరపకాయలు పెద్దవి తీసుకున్నాను. కారము ఎక్కువగానే ఉంది ఫ్రెండ్స్, మీరు కనుక కారం కొంచెం తక్కువగా ఉండే పచ్చిమిరపకాయలు తీసుకుంటే ఒక 5-6 అయినా ఇంకొక ఎగస్ట్రా ఒక 5-6 అయినా తీసుకోవచ్చు అనమాట. సో ఇవి శుభ్రంగా వాష్ చేసుకొని వెనకాల తొడి తొలగించేసి ఇలా నీట్గా పచ్చిమిరపకాయ ముక్కలు, టమోటా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం 10 నిమిషాలు నానబెట్టుకున్న కందిపప్పులేకి ఈ పచ్చిమిరపకాయ ముక్కలు, ఈ టమోటా ముక్కలు వేసేసుకున్నాం. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకోండి. చిన్న స్పూన్తో, చిన్న టేబుల్ స్పూన్ తోటి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోండి, లేదా పావు టీ స్పూన్ తీసుకోవచ్చు. అలాగే కారం వచ్చేసి నేను టేబుల్ స్పూన్ తోటి 1.25 టేబుల్ స్పూను కారం తీసుకున్నాను. ఇది పొడి కారమే ఫ్రెండ్స్. అలాగే సాల్ట్ వచ్చేసి పప్పుచారులేకి మీ రుచికి సరిపోయినంత సాల్ట్ అనేది మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ తీసుకున్నాను. తర్వాత సరిపోతే వేసుకుంటాను. ఇక్కడ కొంచెం మనకి త్వరగా పప్పు ఉడికిపోవాలంటే కొద్దిగా ఆయిల్ యాడ్ చేశాను, 1 టేబుల్ స్పూన్ ఆయిల్. అలాగే కొంచెం చింతపండు, మనం చిన్న సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, అంత నిమ్మకాయ సైజు అంత చింతపండు నీట్గా వాటర్లో వాష్ చేసుకొని దీంట్లోకి వేసేసుకోండి. నేను కొంతమంది డైరెక్ట్గా చింతపండు వేయరు, నానబెట్టుకొని రసము పప్పు ఉడికినాక పోసుకుంటారు. నేనైతే ఇలా డైరెక్ట్ వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మీకు 1.5 టీ గ్లాసు వాటర్కి నేను పెద్ద చెమ్ముతోటి ఒక చెమ్ము నిండుగా వాటర్ అనేది యాడ్ చేశాను. మీరు చూసుకోండి, మన ఏళ్ళు పెట్టినప్పుడు లాస్ట్ వరకు మునిగితే సరిపోతుందనమాట, పప్పు పొంగకుండా ఉంటుంది. ఇంకా మీకు డౌట్గా ఉంటే ఇప్పుడు చూపించాను కదా, నేను ఒక చిన్న బౌల్ వేసాను. అదొక చిన్న చిట్కా అండి. ఏంటంటే పప్పు మనం ఉడికించేటప్పుడు బౌల్ గనక పప్పులో వేసి ఉడికించారంటే అస్సలు పప్పు అనేది పొంగదనమాట. స్టవ్ ఆన్ చేసి పొయ్యి పైన పెట్టాను కుక్కరు. అయితే ఇప్పుడు అది ఇజల్ వస్తూ ఉంటుంది. ఈ లోపల మనము ఒక మీడియం పెద్ద అంటే ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, కొంచెం కరివేపాకు వాష్ చేసి పెట్టుకొని, అలాగే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఉల్లిపాయ తొక్క తొలగించి మంచిగా సన్నగా పొడవుగా ముక్కలు అనేది కట్ చేసుకుందాం. నీట్గా ఉల్లిపాయ కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాతే ఇలాగా పొడవుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇదంతా పోపుకు అనమాట. మనకి ఒకసారి మిషన్ ఆన్ చేసేసాను, ఎందుకంటే మొత్తం ఆవిరి ఇల్లంతా అయిపోతుంది. అలా కాకుండా మనకి ఇలా మిషన్ ఆన్ చేసుకున్నామంటే చక్కగా మొత్తం ఆవిరి లాగేస్తుంది కదా ఫ్రెండ్స్. లేదంటే కిటికీ తీసేసుకున్నా కూడా అంతా ఆవిరి అనేది పోతుంది అనమాట. ఇది చూడండి, మంచిగా నేనైతే ఒక ఇజల్స్ వచ్చేసి 5 ఇజలు వచ్చేంత వరకు ఉంచాను. 5 ఇజల తర్వాత నీట్గా ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీశాను. ఇప్పుడు ఈ గిన్నె వేయటం వల్ల కొంచెం, అంటే ఈ బౌల్ వేయటం వల్ల కొంచెం కూడా పొంగలేదు, మనకు పప్పు చక్కగా ఉడికిపోయింది. మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా పలుకుగా ఉండేటట్టుగా ఉడికించుకోండి, మన పప్పు చారు అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని చక్కగా ఎనుపుకున్నాను. ఎనుపుకొని ఇక్కడ నేను చూపించిన గ్లాస్ తోటి 2 గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేశాను. రాగి ముద్దలే కాబట్టి కొంచెం పప్పుచారు తిక్కుగానే చేస్తున్నాను. ఇంకొక గ్లాస్ వేస్తే ఇంకొక కొద్దిగా పలసగా అయిపోతుంది, అది వైట్ రైస్ లేకైతే బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం చేసుకునేది రాగి ముద్దలే కాబట్టి సో పప్పు ఎనుపుకొని పక్కన పెట్టుకున్నాను. మీరంతా చెక్ అంటే చూసుకోవచ్చు, ఉప్పు కారాలు సరిపోయినాయా లేదా అని చూసుకొని మీకు ఏది తక్కువైతే అది యాడ్ చేసుకోవచ్చు అనమాట పప్పుచారులోకి. సో ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టి ఆ పాత్రలోకి ఆయిల్, నేనైతే ఒక గరిటె నిండుగా ఆయిల్ వేసేసుకొని దాంట్లోకి ఆవాలు పావు టీ స్పూన్, అలాగే జీలకర్ర వచ్చేసి ఒక పావు టీ స్పూన్, మినప్పప్పు హాఫ్ టేబుల్ స్పూన్, పచ్చెనగపప్పు హాఫ్ టేబుల్ స్పూన్ దీంట్లోకి వేసేసాను. పోపులోకి వేసేసి మంచిగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులోకి వేసేసుకోండి. వేసేసుకొని చక్కగా ఇవి మంచి కలర్ లేకి వచ్చేంతవరకు, గోల్డ్ కలర్ లేకి వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఎల్లుల్లిపాయలు వచ్చేసి పొట్టు తొలగించక్కర్లేదు, పొట్టుతోటే ఒక 5-6 ఎల్లుల్లిపాయలు తీసుకొని ఇలా పప్పు గుత్తితోటి కొంచెం ఒక్క ముక్క దంచుకోండి, మెత్తంగా పేస్ట్ లాగా కాకుండా. ఇప్పుడు ఈ 5 ఎల్లుల్లిపాయలు మనము ఈ పోపులోకి వేసేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు కూడా ఒక 2 ఎండుమిరపకాయలు, నేను ఎండుమిరపకాయలు ఎప్పుడు వేసినా కూడా దేంట్లోకి వేసినా కూడా శుభ్రంగా కడుక్కొని తుంచుకొని వేసుకుంటానండి. దాంట్లో చాలా డస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం వెల్లుల్లి రెమ్మలు యాడ్ చేసేసాము పోపులోకి. అలాగే ఎండుమిరపకాయలు కూడా చెప్పాను కదా, నీట్గా వాష్ చేసుకొని 2 ఎండుమిరపకాయలు ఇలా తుంచుకొని వేసేసుకోండి పప్పుచారులోకి. మంచి ఫ్లేవర్ ఇస్తాయి మన ఎండుమిరపకాయలు అనేది. సో ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసేద్దాం పోపులోకి. ఎప్పుడైనా పప్పుచారు చేసేటప్పుడు మనకి మంచి సువాసన రావాలన్నా, పప్పుచారు మంచి టేస్ట్ రావాలన్నా పోపులోనే ఉంటుందన్నమాట. పోపు చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటే పప్పుచారు పప్పు దాంట్లో వేయడంతో మంచి సువాసన అనేది బయటకు వస్తుంది, టేస్ట్ కూడా మరింత రుచిగా ఉంటుంది. చూడండి చక్కగా వచ్చింది కదా, ఫ్రై అయ్యి బాగా ఫ్రై అయిపోయినాయి ఉల్లిపాయ ముక్కలంతా కూడా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మన పప్పుచారు తాలింపు వేసేసుకుందాం. తాలింపులోకి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కుక్కర్లో అదంతా వేస్ట్గా పోకుండా ఇంకా కాసిన్ని వాటర్ వేసుకొని ఒక పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఈ వాటర్ కూడా ఇందులోకి పోసేసుకుందాం. పప్పుచారు చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఉంచండి. లో ఫ్లేమ్లో 3 మినిట్స్ వరకు మరగనివ్వండి. అప్పుడు అంటే 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు పప్పు పొంగుతూ ఉంటుంది, జాగ్రత్తగా గమనించుకొని చూసుకోండి. పప్పు పొంగిపోయిందంటే పై పైదంతా టేస్ట్ ఉండదనమాట. ఇప్పుడు చూడండి, కొద్దిగా మరిగిన తర్వాత 1 మినిట్ అయిన తర్వాత నేను కొత్తిమీర కొంచెం సన్నగా కట్ చేసుకున్నాను. నీట్గా వాటర్లో వాష్ చేసుకొని ఇందులోకి వేసేసాను. చూడండి పప్పు పొంగుతూ ఉంది. మూత తీసేసాను. మళ్ళా మూత పూర్తిగా క్లోజ్ చేయకుండా కొంచెం సగం మూత పెట్టి మరిగించండి.
చూసారు కదా, ఇక్కడ గ్లాస్ ఇందాక చూసారా లేదని మళ్ళీ చూపిస్తున్నాను. ఈ గ్లాస్ తోటి నేను టోటల్గా 2.25 గ్లాస్ వరకు వాటర్ అనేది పప్పులో యాడ్ చేశాను. మీరు ఎంత వాటర్ కావాలో అంత వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు పులుపు సరిపోతే ఉడికించినాక కొంచెం చింతపండు నానబెట్టుకొని పిసుక్కొని అది క్రష్ చేసుకొని వేసుకోవచ్చు. కారం కావాలంటే ఆ టైంలో యాడ్ చేసుకోవచ్చు. పప్పుచారులో మనం ఎలా అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ పప్పుచారు రాగి ముద్దలేకి చాలా బాగుంటుంది. చాలామంది రాగి ముద్ద చేసుకోవాలంటే నాన్ వెజే కావాలనుకుంటారు కదా, అలా కాకుండా ఎజ్తోటి కూడా చక్కగా రాగి ముద్ద సూపర్గా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు పప్పుచారు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను, నేను పక్కన పెట్టేశాను. ఇప్పుడు పచ్చడి చేసే ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు పచ్చడి చేసే ప్రాసెస్ ఎలాగో చూసేద్దామా మరి. ఇక్కడ చూడండి, చక్కగా 3 పెద్ద సైజు టమోటాలు తీసుకున్నాను. వెనకాల తొడియాలన్నీ వెనకాలంతా కట్ చేసేసి, టమోటా వెనక భాగం అంతా కట్ చేసి శుభ్రంగా వాష్ చేసి 4 ఘాట్లు 5 ఘాట్లు ఇలా పెట్టేసుకోండి. మధ్యలోకి పెట్టేసుకొని పచ్చిమిరపకాయలు అయితే నేను 15 పచ్చిమిరపకాయల వరకు తీసుకొని తొడియాలు తొలగించి వాష్ చేసుకుని అవి కూడా ఒక కళాయిలో వేసుకున్నాను. ఇప్పుడు టమాటాలు పచ్చిమిరపకాయలు కళాయిలో పెట్టుకున్నాం కదా. ఈ తర్వాత ఇక్కడ నేను బెండకాయలు చూపిస్తున్నాను. బెండకాయలు వచ్చేసి నేను ఒక 10 బెండకాయల వరకు తీసుకున్నాను. బెండకాయలు శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా మధ్యలోకి కట్ చేసుకోండి. పుచ్చులేమన్నా ఉన్నాయేమో సెట్ చేసుకొని తీసుకోండి. బెండకాయల్లోకి మధ్య మధ్యలో మనకు తెలియకుండానే పుచ్చులు ఉంటాయి. సో మనం చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇలా మధ్యలోకి నేను ఇక్కడ చూపించినంత పొడవుగా కట్ చేసుకోండి, పచ్చట్లేకి బాగుంటాయి. ఇప్పుడు నేను చూపించాను కదా, ఒక కళాయి పెట్టుకున్నాం. కళాయిలోకి పచ్చిమిరపకాయలు 15 పచ్చిమిరపకాయలు నీట్గా వాష్ చేసుకుని వేసుకున్నాం. అలాగే 3 టమాటాలు వేసుకున్నాం, మధ్యలో కట్ చేసుకొని. అలాగే ఇంత సైజు ముక్కల్లోకి కట్ చేసుకొని అరంగుళం సైజు ముక్కల్లోకి కట్ చేసుకొని బెండకాయ ముక్కలు కూడా వేసేసాం. ఈ 3 స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేసి కొంచెం తేమ పొయ్యే అంతవరకు కూడా నేను చేత్తో చూసారు ఎలా అంటున్నాను, మీరు కనుక చెయ్యి కాలుతుంది తట్టుకోలేమనుకుంటే స్పూన్ తోటి ఇలా చేసుకోవచ్చు. అంత ఈట ఎక్కలేదు ఇంకా, అందుకే నేను కూడా ఇలా చేత్తోటి అంటున్నాను. పై పైన తేమ తడంతా లాగేస్తుంది. లాగేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ అనేది పోసుకోవాలన్నమాట. నేను ఆయిల్ అయితే 1.5 గరిటె వరకు ఆయిల్ అనేది తీసుకున్నాను. పచ్చడి కదా ఫ్రెండ్స్, పచ్చట్లేకి ఎప్పుడైనా కొంచెం ఆయిల్ అనేది పడుతుందన్నమాట. సో చక్కగా ఇలా మనము ఈ ముక్కలన్నీ మగ్గిపోవాలి.
హై ఫ్లేమ్లోనే పెట్టి ఒక 2 మినిట్స్ పాటు మగ్గనివ్వండి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా అన్ని ముక్కలు మగ్గేంత వరకు కూడా ఉంచేసుకోవాలి. ఈ లోపల మనము ఇక్కడ ఈ మగ్గుతూ ఉన్నాయి చింతకాయ తొక్కు. ఈ చింతకాయ తొక్కు ఈ పచ్చట్లోకి వేయబోతున్నాను అనమాట. మీ దగ్గర కనుక ఈ చింతకాయ తొక్కు పచ్చడి లేకపోతే చక్కగా ఈ ప్లేస్లో చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. చింతకాయ తొక్కు నాకు వేరే గుంటూరు ఆంటీ గారు ఇచ్చారనమాట. ఆంటీ గారు thank you మా, నాకు ఇది ఇచ్చినందుకు. నా యూట్యూబ్ ఛానల్ తరపున కూడా మీకు చెప్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరం మా అమ్మ పంపిస్తూ ఉంది. ఈ సంవత్సరం మా అమ్మ పెట్టలేదనమాట ఫ్రెండ్స్, చింతకాయలు దొరక్క. సో ఆంటీ గారు నాకు ఇచ్చారనమాట. ఇది మా ఇంటి పక్క నుండి ఆంటీ గారు. అయితే ఇది ఏంటి, ఎలా చేస్తారనుకుంటున్నారా? పచ్చివి ఈ సీజన్లో మనకి అంటే పచ్చి చింతకాయలు దొరికే సీజన్లో పచ్చి చింతకాయలు తెచ్చుకొని శుభ్రంగా నీట్గా కడుక్కొని వాటర్లో వాటిని ఎండలో ఒక 10-15 నిమిషాల సేపు ఎండబెడతారనమాట. ఎండబెట్టిన తర్వాత చింతకాయలు మేము తడంతా పోయిన తర్వాత కల్లులుప్పు కొలతల ప్రకారం కల్లులుప్పు వేసుకొని దాంట్లో మెంతులు వేసుకొని, అలాగే కల్లులుప్పు మెంతులు అంతే పసుపు వేసుకొని దీన్ని రోట్లో వేసి దంచుతారు. దంచి బాగా ఒక జాడీకి ఎత్తి పెడతారు. 15 రోజుల తర్వాత మళ్ళీ తిరగదంచుతారు అనమాట. 15 రోజులు నెల రోజుల తర్వాత అప్పుడు ఇలా పచ్చడి రెడీ అయిపోతుంది. మనం ఇప్పుడు చింతపండు ప్లేస్లో ఆ చింతకాయ తొక్కు అనేది దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, కొంచెం వాటర్ వేసాను. వాటర్లో చింతకాయ తొక్కు అనేది తీసుకొని అందులోకి వేసేసాను. ఒక గరిటె నిండుగా చింతకాయ తొక్కు అనేది తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు అయితే కొంచెం కారం ఎక్కువ ఉన్నాయి కాబట్టి అదే ప్లేస్లో మీరు చింతపండు తీసుకోవాలనుకుంటే మన పెద్ద నిమ్మకాయల సైజ్ అంతా, 2 నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఆ ప్లేస్లో ఇక్కడ నేను ఎల్లుల్లిపాయి రెమ్మలు చూసారా, ఒక 7-8 ఎల్లుల్లిపాయ రెమ్మలు కచ్చాబచ్చాగా దంచి ఊరికే అలా దంచినట్టు ఇలా క్రష్ చేసి ఇక్కడ పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు అన్ని రెమ్మలుగా తీసుకొని పెట్టేసుకున్నాను అనమాట రెడీగా. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఏమేమి ప్రాసెస్ చేయాలో చూద్దాం. బాగా మెత్తగా ఆ బెండకాయ ముక్కలు ఇలా మనం క్రష్ చేసినప్పుడు తునిగిపోతుంటే చాలా ఆ టైంలో స్టవ్ అనేది ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసి ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఫస్ట్ మిరపకాయలు అనేది వాటన్నిటిలోకి ఏరుకొని వేసేయాలన్నమాట. మనము టమోటా ముక్కలు ఉన్నాయి, తర్వాత బెండకాయ ముక్కలు ఉన్నాయి, వీటన్నిటిలో కన్నా ముందు పచ్చిమిరపకాయలే ఏరుకొని ఇందులోకి వేసేయాలి. వేసేసిన తర్వాత దీంట్లో సాల్టు చాలా ఎక్కువ ఉంటుంది చింతకాయ తొక్కు పచ్చడిలో, అది మనం యాడ్ చేస్తున్నాం కాబట్టి నేను కొంచెం వేసాను దీంట్లో. అదే మీరు చింతపండు కనుక వేసుకునే పని అయితే మీ రుచికి సరిపోయినంత సాల్ట్ అనేది మీరు యాడ్ చేయొచ్చు. ఒక 3 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే పడుతుంది 15 పచ్చిమిరపకాయలకి. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ మాత్రమే యాడ్ చేశాను. ఎందుకంటే చింతకాయ ఇదిగో కొంచెం ఒక్క ముక్కగా మెదిగిన తర్వాత పచ్చిమిరపకాయలు మన సాల్ట్ రెండు కలిపి రుబ్బాం కదా, ఆ తర్వాత ఇప్పుడు మనం కొంచెం వాటర్లో నానబెట్టుకున్నాం కదా చింతకాయ తొక్కు యాడ్ చేశాను. ఈ చింతకాయ తొక్కు వేసిన తర్వాత రివర్స్ తిప్పాలి. మీకు క్లియర్గా రివర్స్ తిప్పేది నేను చూపిద్దాం అనుకున్నాను, కానీ ఒక చేత్తో షూట్ చేస్తున్నాను, ఒక చేత్తోటి మాత్రమే వర్క్ చేస్తున్నాను కాబట్టి మీకు నేను ఎలా రివర్స్ తిప్పుతున్నానో చూపించలేకపోతున్నాను మిక్సీని. ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. రివర్స్ తిప్పండి, ముందుకు తిప్పకండి, మెత్తగా అయిపోతుంది. మనము ఇలా చూడండి, ఒక్కసారి రివర్స్ తిప్పిన తర్వాత జస్ట్ 1 మినిట్ పాటు అలా వెనక్కి రివర్స్ తిప్పితే జస్ట్ ఒక్కసారి ఒక్క తిప్పు తిప్పండి చాలు, రోట్లో పచ్చడిలాగా వస్తుంది. మధ్య మధ్యలో నేను గరిటి ఏది పెట్టలేదు. చింతకాయ తొక్కు పచ్చడి ఎప్పుడు మనం చేసేటప్పుడు స్టిఫ్గా అనిపిస్తూ ఉంటుంది, గరిటి కన్నా చెయ్యే మనం నీట్గా తిప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు చేత్తో అంతా ఒక చోటకి లాగేసాను. లాగేసిన తర్వాత క్లియర్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, మీకు అర్థం అవ్వాలని. ఇప్పుడు టమాటా ముక్కలు యాడ్ చేస్తున్నాను. టమాటా ముక్కలు యాడ్ చేసిన తర్వాత రివర్స్ తిప్పదాం ఒక్కసారి ఇలాగా చూడండి, ఇక్కడ చూపిస్తున్న ఎలా అనాలో ఇలా రివర్స్ తిప్పండి మిక్సీ. ఇలా రివర్స్ జస్ట్ ఒక తిప్పు తిప్పండి. ఒక తిప్పు తిప్పిన తర్వాత మళ్ళీ మూత తీయండి. మూత తీసిన తర్వాత చూడండి, ఇంకా కొంచెం మెదగాలి. సేమ్ మనం రోట్లో దంచుకున్న పచ్చడిలాగే వస్తుంది కదా ఫ్రెండ్స్. మిక్సీలో కూడా రోట్లో దంచుకున్నట్టే పచ్చడి చేసుకోవచ్చు అనమాట. మనం ఊరికే అలా ముందుకి మిక్సీ తిప్పుకుంటా పోతే మెత్తగా అయిపోతుంది, కానీ అలా కాకుండా రివర్స్ తిప్పుకుంటూ ఆపుకుంటూ తిప్పుకుంటూ ఇలా ఉంటే మనకి రోట్లో పచ్చడిలాగా వస్తుంది. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా కొంచెం క్రష్ అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి బెండకాయ ముక్కలు అనేది యాడ్ చేశాను. మీరు గమనించారా? ఫస్ట్ పచ్చిమిరపకాయలు ఉప్పేసి తిప్పాను, తర్వాత నానబెట్టుకున్న చింతకాయ తొక్కు పచ్చడి వేసుకున్నాను. మీకు కనుక చింతకాయ తొక్కు పచ్చడి లేకపోతే ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకున్న చింతపండు కూడా అదే ప్లేస్లోకి యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏదైతేమి పచ్చిమిరపకాయలు తిరిగిన తర్వాత చింతపండు అయినా చింతకాయ తొక్కైనా రివర్స్ తిప్పుకోవడమే. ఆ తర్వాత ఒక్కదానికి స్టెప్ బై స్టెప్ తిప్పేసాను అనమాట. అప్పుడే రోటి పచ్చడిలాగా వస్తుంది. చూడండి, జస్ట్ ఒకసారి తిప్పి ఆపాను. ఆపి మళ్ళీ చేతితోటి అన్నీ కలబెడుతున్నాను. కలబెట్టి మళ్ళీ ఇంకొకసారి తిప్పాను. అప్పుడు మంచిగా పచ్చడి అనేది కలిసిపోయాయి. ఇప్పుడు ఉల్లిపాయలు ఎల్లుల్లిపాయలు కూడా ఇందులోకి వేసేసాను. వేసేసి మనం ముందుగా నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, చింతకాయ తొక్కు కొద్దిగా ఒక హాఫ్ టీ గ్లాస్ వేసి నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కూడా దీంట్లోకే పోసేసాను. మీరు చింతపండు నానబెట్టుకున్నా కూడా ఆ వాటరు పడేయకుండా ఆ వాటర్ కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే చింతకాయ తొక్కు పచ్చడి అనేది మనకి కొంచెం గట్టిగా అవుతూ ఉంటుంది, కొంచెం లూజ్గా ఉంటేనే రాగి సంగటిలోకి తినడానికి బాగుంటుంది కాబట్టి చూడండి చక్కగా వేసేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు వీడియో క్లిప్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్, ఆఫ్ చేసేసాను. రోటి పచ్చడిలాగా వచ్చింది కదా. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని కళాయిలేకి కాసింత ఆయిల్ వేసుకోండి, ఒక గరిటె ఆయిల్ వేసుకోండి. పచ్చట్లేకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. దాంట్లో 2 ఎండుమిరపకాయలు తుంచుకొని వేసేసుకోండి, కొద్దిగా కరివేపాకు వేసుకోండి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు అన్నీ కలిసి పోపు వేసేసుకోండి. మంచిగా పోపు ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చడి అనేది ఇందులోకి పోపులోకి వేసేసాను. వేసేసి ఇదిగో చూడండి, మిక్సీ జార్లో కొద్దిగా అడుగు నుండిపోయింది కదా, దాంట్లో కూడా కొద్దిగా వాటరు, ముందు ఒక half tea glass water add చేశాను, మళ్ళీ ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ వరకు యాడ్ చేసి ఇందులోకి పోస్తున్నాను అనమాట. పచ్చడి మనం వారం రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే అస్సలు చెడిపోదు, చింతకాయ తొక్కేసి మనం పోపేసాం కాబట్టి. ఏంటి జ్యోతి వాటర్ వేసావు, వాటర్ వేస్తే బాగోదు కదా పచ్చడి అనుకోకండి, వాటర్ అంతా ఇమిగిపోతుంది. మనము ఒక 2 and 3 minutes పాటు ఇలాగే లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గనివ్వండి. బాగా మగ్గనిచ్చారంటే పచ్చడి పచ్చివాసన లేకుండా చాలా చాలా టేస్టీగా మనం వేసిన వాటర్ అంతా ఇనికిపోయి భలే వస్తుందన్నమాట. చూసారు కదా, అయిపోయింది. 3 మినిట్స్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. కొద్దిగా చల్లగా అయిపోయిన తర్వాత ఒక బాక్స్ తీసుకొని ఆ బాక్స్లోకి వేసేసుకోండి. మీరు మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టాలనుకుంటే మాత్రం చల్లగా అయిపోయాకే పెట్టండి. మనము అంతా ఒకే రోజు తినేయం కదా పచ్చడి, ఒక 2-3 రోజులు తింటాం కాబట్టి చక్కగా వారం రోజుల వరకు కూడా చెడిపోకుండా ఉండే పచ్చడి అనమాట. సో పచ్చడి అయిపోయింది. ఇప్పుడు రాగి సంగటి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ చూపించిన గ్లాస్ తోటి ముక్కాలు గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాను. నీట్గా 7-8 సార్లు వాష్ చేసుకున్నాను. నేనైతే ఇక్కడ కోటా బియ్యంతో రాగి సంగటి చేస్తున్నాను. నేను ఎప్పుడో 3 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి రాగి సంగటి చేస్తాను. ఆ టైంలో మాత్రం కోటా రైస్ మాత్రమే ఉపయోగిస్తాను. కోటా బియ్యం లేకపోతే మీ దగ్గర మంచి బియ్యంతోటైనా వండుకోవచ్చు, బాస్మతి రైస్ తోటైనా వండుకోవచ్చు అనమాట. సో అయితే ఈ కోటా బియ్యంతో మీకు ఏం లేదు ఫ్రెండ్స్, నేనైతే ముక్కాలు గ్లాస్ వరకు రైస్ వేసాను కాబట్టి అదే గ్లాస్ తోటి 2.5 గ్లాస్ వరకు వాటర్ వేయండి. వాటర్ వేసి నీట్గా 7-8 సార్లు వాష్ చేసుకొని ఒక్క అరగంట సేపు నానబెట్టుకున్న రైస్ అయితే ఇంకా బాగొస్తుంది మనకి సంగటి. ఇప్పుడు పొంగు వచ్చేంత వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టండి. రైస్ యథావిధిగా పొంగొచ్చిన తర్వాత మూత తీసి పక్కన పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా సాఫ్ట్గా అడుగు ఉడకకుండా మెత్తగా వచ్చేంత వరకు కూడా మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉడికించుకోండి. బాగా ఉడికించుకున్న మన రైస్లేకి ఇప్పుడు పిండి వచ్చేసి నేను టీ గ్లాస్ తోటి 1.5 టీ గ్లాస్ వరకు యాడ్ చేశాను అనమాట. పిండి వేసిన తర్వాత మూత పూర్తిగా పెట్టకుండా సగం వరకు క్లోజ్ చేసి లో ఫ్లేమ్లో 2 మినిట్స్ పాటు మగ్గనిచ్చాను. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని, మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో తిప్పుకోండి, లేదంటే తెడ్డు ఉంటుంది, తాటి చెట్టు తాటి రెమ్మతో చేసుకుంటారు తెడ్డు మా నెల్లూరు సైడు, అలా తెడ్డుతోనైనా గెలుక్కోవచ్చు. అది ఇది రెండు లేదనుకుంటే చక్కగా గరిటతోటైనా సరే, అన్నము ఆల్రెడీ మెత్తగా అయిపోయి ఉంటుంది కాబట్టి నేను దీంట్లోకి ఒకటి మర్చిపోయాను ఫ్రెండ్స్ మీకు చెప్పడానికి, రాగి సంగటిలోకి ఒక పావు టీ స్పూను సాల్ట్ అనేది యాడ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఉండ కట్టకుండా ఈ విధంగా గెలుక్కోవాలన్నమాట. ఎలా గెలికానో చూసారు కదా, ఉండ కట్టకుండా గెలకాలి. రాగి చూడండి పాకు ఎలా ఉంటుంది, అలా వచ్చింది, అంత సాఫ్ట్గా అంత నీట్గా వచ్చింది సంగటి. గెలికిన తర్వాత 1 మినిట్ పాటు లో ఫ్లేమ్లో ఇలా సంగటి మూత పెట్టి పొయ్యి మీద పెట్టండి. చాలా చాలా బాగుంటుంది, చక్కగా ఉంటుంది. చూసారు కదా, 3 రెసిపీస్ కాబట్టి మన వీడియో అనేది కొంచెం లెంత్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రాగి సంగటి 1 మినిట్ అయిపోయింది. ఇప్పుడు దించేస్తున్నాను. దించేసిన తర్వాత చూడండి మంచిగా రెడీ అయిపోయింది. రాగి సంగటి రెడీ అయిపోయింది, పప్పుచారు రెడీ అయిపోయింది, పచ్చిమిరపకాయలు పచ్చడి, బెండకాయలు టమోటాలతో రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల పచ్చడి పప్పుచారు కాంబినేషన్లోకి రాగి సంగటి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ ప్రయోగం అయితే మా ఆయన మీదనే అనమాట నాది. అంటే ఫస్ట్ మా హస్బెండ్కి పెడుతున్నాను, ఎలా ఉందో ఏంటో
ఏమండి రెండు కాంబినేషన్ నిజంగా బాగుందా?
చాలా బాగుంది.
చెప్తారా ఆయన.
మా అమ్మ గుర్తొస్తుంది, ఎందుకంటే మా అమ్మ చిన్నప్పుడు ఇలాగే చేసి పెట్టేది.
అవునా?
చాలామంది అందరు చాలామంది తినేవాళ్ళు కూడా.
అవునా?
ఎక్సలెంట్.
మా డాక్టర్ గారికి వాళ్ళ మమ్మీ గుర్తొస్తుందంట ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళ అమ్మ ఇలాగా, మా అమ్మమ్మ బాగా చేసేది వంటలు మాత్రం చాలా బాగా చేసేది. 10 మందికి పెట్టేది కూడా ఆమె. ఆమె ఒంటరిగా తింటాం మాకు నచ్చేది కాదు, 10 మందికి పెట్టి ఆమె తినేది. ఇలాగే మా నాన్నమ్మ కూడా చేసేది. మా నాన్నమ్మ 10 మందికి కాదు 20 మందికి పెట్టేది. అంత దానం చేసే చెయ్యి మా నాన్నమ్మ చెయ్యి. సో వాళ్ళందరూ గుర్తొస్తున్నారు ఇప్పుడు ఈరోజు ఇలా తింటూ ఉంటే నాకు చాలా సంతోషంలో బాధ కూడా అనిపిస్తుంది. ఏదైనా పెద్దోళ్ళు ఉంటేనే ఆ ప్రేమలు ఆప్యాయతలు అన్నీ బాగుంటాయి. ఇప్పుడు కాలం వేరు, అప్పుడు కాలం వేరు కదా ఫ్రెండ్స్, ఎంత అనుకున్నా కూడా.
చూశారు కదా, ఇంకా ఆగకుండా తినేస్తున్నాను నేను కూడా. చాలా చాలా టేస్టీగా ఉందంట మా హస్బెండ్ చెప్తున్నారు. వాళ్ళ అమ్మ గుర్తొచ్చిందని చెప్పారు కదా, వాళ్ళ అమ్మను గుర్తు చేసుకున్నారు ఈరోజు నా రాగి సంగటి పప్పుచారు పచ్చిమిరకాయల పచ్చడితోటి. సో నా వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి, మీ ఇంట్లో కూడా మీరు ఒక్కసారైనా ఇలా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చూపించే ప్రతి రెసిపీ కానీ ప్రతి వీడియో కానీ మీరు వెంటనే చూసేయచ్చు ఫ్రెండ్స్. అలాగే నా వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ జ్యోతికి సపోర్ట్ ఇవ్వండి. ఈ జ్యోతి మీ జ్యోతి కాబట్టి, నా యూట్యూబ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా నా ఫ్యామిలీ లాంటి వాళ్ళు కాబట్టి. Thank you, thank you friends.